చాలామంది ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియదు. అంటే వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉంటే అప్రోచ్ అవ్వాలో తెలియదు. కానీ ఇప్పుడు మనకు చాలా వరకు మనం చేస్తున్న వీడియోస్కి కొన్ని కాల్స్ వస్తున్నాయి, వాళ్ళు అడుగుతున్నారు, ఇంకా మాకు ఇంకా బెటర్ ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్పేసి.
వస్తున్నాయండి.
వాళ్ళ కోసం మనం చేస్తున్నాం ఈరోజు ఎపిసోడ్.
ఖచ్చితంగా.
సో ఈ రతి సామర్థ్యం పెంచుకోవడానికి సెక్సువల్ స్టామినాని ఈరోజు మన ప్రేక్షకులు ఎలాంటి రెమెడీ చెప్పబోతున్నారు?
మీరు అన్నట్టుగా చాలామంది దీనివల్ల ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో దీన్ని చెప్పడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ రతి సామర్థ్యం పెంచుకోవడానికి కానీ, అండ్ కొన్ని డిసీజెస్ వల్ల కానీ, లేకదంటే వయసు పైబడిన దానివల్ల కానీ బేసిక్గా మూడ్ మాకు రావడం లేదండి, అసలు కలగట్లేదు ఫీలింగ్ అనేది అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అండ్ అలాగే ఆలిగోస్పెర్మియా అంటే స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉండడం వల్ల కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇదేంటంటే నీరుగొబ్బి అంటారండి.
Okay sir.
నీరుగొబ్బి అని ఒక చిన్న మొక్క మనకి ముళ్ళతో కలిగి ఉంటుంది.
Okay sir.
ఈ మొక్క కాలువల పక్కన నీళ్లు పేరుకున్న చోట ఇది బాగా మనకి చాలా ఈజీగా దొరుకుతుంది.
Okay sir. Okay sir.
సో ఈ మొత్తం రాయలసీమ, తెలంగాణ ఈ ప్రాంతాలన్నింటిలో చాలా కామన్గా దొరుకుతుందండి ఇది.
Okay sir.
So వాటి యొక్క గింజలు ఇవి. so నీరుగొబ్బి విత్తులు, నీరుగొబ్బి విత్తనాలు అంటారు.
Okay sir. Okay sir.
So ఈ గింజల్ని మనం పొడి చేసుకుని పాలతో, గోరువెచ్చని పాలతో కనుక తీసుకుంటే, ఇప్పుడు దీంతోపాటు మనం ఇందాక ఇదివరకు చెప్పినట్టుగా దోలకొండి పొడి కానీ అశ్వగంధ పొడి కానీ కలిపి కూడా తీసుకోవచ్చు. Are ఇది ఒకటి తీసుకున్నా కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
Okay sir.
so పాలతో తీసుకుంటే నైట్ పూట ఖచ్చితంగా, అయితే మనం చేసేటప్పుడే తీసుకోవాలి అనేం లేకుండా కొన్ని రోజులు ఒక కోర్స్ లాగా వాడితే మనకు చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ అనేది ఉంటుందండి.
Okay sir. Okay sir. అంటే ఇందులో ఉన్న ఏ కాంపోనెంట్ వల్ల ఈ సమస్య నుంచి బయటపడేస్తుంది?
సో యాక్చువల్లీ దీని యొక్క బొటానికల్ నేమ్ ఆస్ట్రాకాంతా లాంగిఫోలియా దీని.
Okay sir.
So ఇందులో ట్రైటెర్పినాయిడ్స్ అని, ఆస్ట్రాకాంతిన్ అని అండ్ లిగ్నాన్స్ అని ఇలాగ కొన్ని కాంపౌండ్స్ ఉన్నాయండి. సో ఈ కాంపౌండ్స్ ఏం చేస్తాయంటే మూడ్ లిఫ్టర్, అంటే మనకి లోగా ఉన్నప్పుడు ఏదైతే ఆ హ్యాపీ మూడ్ని ఏదైతే ఉందో అది క్రియేట్ చేస్తాయి.
Okay sir. Okay sir.
సో దానివల్ల ఒక సెక్షువల్ మూడ్ని కూడా క్రియేట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది.
Okay sir.
అదొక్కటే కాకుండా మనకి స్పెర్మ్ కౌంట్ని పెంచడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఏం చేస్తుందంటే మనకి అవి ఉత్పత్తి అయ్యే గ్రంథుల్ని, సెల్స్ని ఇది స్టిమ్యులేట్ చేయడం వల్ల మనకి స్పెర్మ్ కౌంట్ అనేది పెరుగుతుంది ఒకటి.
Okay sir. Okay sir.
And ఇంకొకటి దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఫర్ కోవిడ్ వల్ల కానీ అలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు మనం బాగా వీక్ అయిపోతాం.
Okay sir.
So అలాంటి టైంలో కూడా మనం యూజువల్గా సెక్షువల్ పార్టిసిపేట్ చేయలేం, బలం ఉండదు, స్ట్రెంత్ ఉండదు అంట.
Okay
so అలాంటి వాటి వల్ల ఆ ఉన్న ఏదైతే ఆ నీరసాన్ని కానీ వీక్నెస్ని కానీ ఇది తగ్గించి మామూలు పొజిషన్కి తెప్పించగల కెపాసిటీ ఇది ఉంది.
okay sir.
So దీంట్లో ఉన్న ఒక 14 నుంచి 15 కాంపౌండ్స్ ఉన్నాయి. సో వీటికి డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ఉన్నాయి. అంటే ఇప్పుడు రతి సామర్థ్యాన్ని పెంచే కెపాసిటీ ఉంది, మూడ్ని తెప్పించగల కెపాసిటీ ఉంది, అలాగే స్పెర్మ్ కౌంట్ని తెప్పించగల కెపాసిటీ కూడా దీనికి ఉందన్నమాట.
సార్, ఇప్పుడు సెక్సువల్ స్టామినాని పెంచుకోవడానికి మనం ఈ రెమెడీని ఎలా తీసుకుంటే బెటర్ అంటారు?
మీరు అడిగినట్టు ఫస్ట్ రతి సామర్థ్యాన్ని పెంచుకోవడానికి ఆర్ మూడ్ అనేది క్రియేట్ అవ్వడానికి మీరు నేను చెప్పినట్టు ఈ గింజల్ని పొడి గోరువెచ్చని పాలల్లో ప్రతిరోజు నైట్, అవసరమైతే పొద్దున్న కూడా, బట్ మీ యొక్క పరిస్థితిని బట్టి సో ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ చేస్తే మేము మీకు సజెషన్ ఇస్తాము. సో దాన్ని బట్టించి ఎన్ని రోజులు వాడాలి, ఒక నెల రోజుల 45 days are 2 months అలా వాడితే సరిపోతుందండి.
Okay sir.
So పాలతో గింజల పొడిని తీసుకుంటే సరిపోతుంది.
Okay sir. Sir, ఇంకొకటి మూడ్‌ను లిఫ్ట్ చేస్తది అని చెప్పేసి అన్నారు కదా! సో అబ్బాయిలకి, అమ్మాయిలకి అంటే ఇద్దరిలో ప్రాబ్లమ్ ఉంటది. అంటే ఇద్దరికి, అంటే ఒకరికి ఉంటే ఇంకొకరికి ఉండకపోవచ్చు.
ఉంటుందండి ఖచ్చితంగా, ఖచ్చితంగా.
బట్ అబ్బాయిలకైతే ఇది వాడొచ్చు అన్నారు. కానీ అమ్మాయిలకు కూడా ఇది యూజ్ అవుతుందా? ఆ ఫీల్ రావడానికి?
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఈ నీరుకొంపి విత్తనాలు ఏంటంటే దీని రీసెర్చ్ అనేది టెస్టోస్టిరాన్ మీద ఎఫెక్ట్ చూపిస్తుందని రీసెర్చ్ జరగడం జరిగింది.
Okay sir.
So testosterone అనేది అబ్బాయిల్లో ఎక్కువ ఉంటుంది అండ్ అబ్బాయిలకి ఆ సామర్థ్యాన్ని కానీ ఆ మూడ్ని లిఫ్ట్ చేయడం కానీ హెల్ప్ చేస్తుంది.
Okay sir.
కాబట్టి ఖచ్చితంగా ఇదండి. అయితే ఇది కంప్లీట్గా ప్రూవ్ అవ్వలేదు, బట్ ఆయుర్వేదిక్లో చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఫీమేల్స్లో కూడా ఇది మూడ్ తెప్పించడానికి ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అవుతుందండి.
Okay sir.
Mood తెప్పించిన అంటే ఆ హార్మోనల్ ఈస్ట్రోజన్ మీద వాటి మీద ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా ఉంది,
ఓకే. అబ్బాయిల వరకైతే అది ప్రూవ్డ్.
కన్ఫర్మ్ ప్రూవ్డ్ అది ఖచ్చితంగా.
అమ్మాయిల వరకైతే ఇంకా రీసెర్చ్‌లో ఉంది.
అమ్మాయిల వరకు అయితే ఉండొచ్చు, రీసెర్చ్లో ఉంది ఖచ్చితంగా ఖచ్చితంగా.
Okay sir. స్పెర్మ్ కౌంట్‌కి మనం ఎలా తీసుకోవాలంటారు?
సో స్పర్మ్ కౌంట్కి ఏంటంటే దీన్ని కొంచెం వేరే విధంగా తీసుకోవాల్సి ఉంటుంది. అదేంటంటే నైట్ పూట లేకపోతే తెల్లవారుజాము మనం లేచి కొంచెం వేడి నీళ్ళు తీసుకోండి. వేడి నీళ్ళు తీసుకుని రాత్రిపూట అయితే ఒక 6 గంటలు మినిమం ఆ గోరువెచ్చని నీళ్ళల్లో, గోరువెచ్చని కాకుండా కొంచెం వేడిగా ఉన్న నీళ్ళైనా పర్వాలేదు, ఈ గింజలు తీసుకుని అందులో పెట్టేసేయండి.
Okay sir. Okay sir.
పెట్టేసిన తర్వాత ఒక 4-5 గంటలు, పోనీ 6 గంటలు అది వదిలేసేయండి. వదిలేసిన తర్వాత దాన్ని కొంచెం ఇలా పిసికి అది తీసి ఫిల్టర్ చేయండి.
Okay sir.
Filter చేసి ఆ వాటర్ని తాగడం వల్ల ఏమవుతుందంటే మనకి ఏవైతే గ్రంథులు స్పెర్మ్ ప్రొడక్షన్కి హెల్ప్ అవుతాయో వాటి యొక్క స్టిమ్యులేషన్ అనేది జరిగి స్పెర్మ్ ప్రొడక్షన్ అనేది పెరుగుతుందండి.
Okay sir.
So sperm కౌంట్కి ఈ విధంగా తీసుకుని నెక్స్ట్ 3కి కానీ రతి సామర్థ్యం పెరగడానికి కానీ నేను ఇందాక చెప్పిన విధంగా తీసుకుంటే ఉపయోగం అనేది ఉంటుంది.
సార్, ఇప్పుడు యాక్చువల్లీ చాలామంది రతి సముద్రం అవ్వండి, మూడవనివ్వండి, స్పెర్మ్ కౌంట్ అవ్వండి.
అవును.
ఈ ప్రాబ్లముకి మనం రెమెడీ ఆల్రెడీ అయితే చెప్పినాము. బట్ ఇది దీనికి అంటే ఇలా ఉండడానికి అంటే వాళ్ళు ఇలా ఉండడానికి అంటే ఈ ఫీలింగ్ లేకుండా అంటే ఒకవేళ ఫీల్ ఉన్నా కూడా ఎక్కువసేపు వాళ్ళు చేయలేక, అంటే ఒకవేళ చేసినా కూడా పిల్లలు పుట్టరు కొంతమందికి.
చేయలేకపోవడం. అవును. అవునండి. అవును.
సో ఇలా అవ్వడానికి గల రీజన్స్ ఏంటి?
ఇప్పుడు మూడింటికి మనం తీసుకుంటే కనుక 3 రకరకాల కారణాలండి. ఇప్పుడు మనం సామర్థ్యం గురించి మాట్లాడుకుందాం అనుకోండి.
బాగా ఈ హస్తప్రయోగం అనేది చేయడం, లేకపోతే ఇన్ఫెక్షన్ ఏదైనా అటాక్ అవ్వడం వల్ల బాడీ అనేది వీక్ అవుతుందండి. ఇప్పుడు మనకి ఆయుర్వేదంలో ఎలా చెప్తారంటే సప్తధాతువులు అని ఉంటాయండి.
Okay sir.
సప్తధాతువుల్లో ఈ శుక్రం అనేది చివరిది. అంటే ఈ ముందున్న ధాతువులన్నీ ఎఫెక్ట్ అయితే ఇది కూడా ఎఫెక్ట్ అవుతుంది. అంటే మనం మన ధాతువులన్నీ పుష్టిగా లేక హెల్తీగా లేకపోవడం వల్ల ఈ శుక్రధాతువు అనేది కూడా ఎఫెక్ట్ అవుతుంది.
Okay sir.
సో అంటే ఏంటి, మనకి ఒంట్లో ఏదైనా ఇన్ఫెక్షన్ చేత కానీ మనం వీక్ అవ్వడం కానీ నీరసం అవ్వడం కానీ, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, కోవిడ్ తర్వాత చాలా వీక్నెస్ అనేది అందరిలో ఉంది.
Okay sir.
అలాగే టీబీ వచ్చిన వాళ్ళు, సో ఇలాగ ఏదైనా ఇన్ఫెక్షన్ వల్ల కొంతమంది టైఫాయిడ్ వల్ల కూడా వీక్ అవుతుంటారు. అలాంటి కారణాల వల్ల కూడా సామర్థ్యం అనేది తగ్గుతుంది ఒకటి.
Okay sir.
ఇంకొకటి శారీరక శ్రమ ఎక్కువైపోవడం వల్ల, అంటే అది వర్క్ పరంగా. సో ఇప్పుడు చాలామంది ఏంటంటున్నారంటే, నా పేషెంట్లు కూడా, సార్ పొద్దున్న మార్నింగ్ వర్క్కి వెళ్తాము, చేసుకుని వచ్చాక అస్సలు ఆ ఇంట్రెస్ట్ అనేది ఉండట్లేదు, మేము చేయలేకపోతున్నాము అంటే ఖచ్చితంగా వాళ్ళకి ఆ స్టెబిలిటీ, స్టామినా అనేది ఉండట్లేదండి. సో ఆ స్టామినా అనేది పెరిగేలాగా మనం చూసుకోవాలి ఒకటి. రెండోది మూడు దాని గురించి మాట్లాడితే, ఒకటి వయసు రీత్యా బేసిక్గా ఖచ్చితంగా తగ్గుతుందండి.
Okay sir.
And testosterone levels అనేవి ఎప్పుడైతే తగ్గుతాయో ఈ మూడ్ అనేది మనకి తగ్గడం అనేది జరుగుతుంది. అయితే టెస్టోస్టిరాన్ తగ్గడానికి ఈ రోజుల్లో కారణం ఏంటంటే బాగా స్ట్రెస్ అండి.
Okay sir.
So stress అనేది మనకి ఎప్పుడైతే పడుతుందో ఏ వయసులో వాళ్ళకైనా టెస్టోస్టిరాన్ మీద ఎఫెక్ట్ పడుతుంది.
Okay sir.
కాబట్టి ఆ మూడ్ అనే డిస్టర్బెన్సెస్ ఖచ్చితంగా వస్తాయి. అండ్ అది కాకుండా ఆ టెస్టోస్టిరాన్కి మంచిగా పనికొచ్చే ఫుడ్స్ ఉన్నాయండి. సో ఆ ఫుడ్స్ కూడా సరిగ్గా తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మనకి ఎఫెక్ట్ అవుతుంది.
Okay sir.
అండ్ మీరు అన్నట్టు స్పెర్మ్ కౌంట్ గురించి వస్తే, నేను ఇందాక కూడా చెప్పా, ధాతువులు ఏవైతే ఉన్నాయో లాస్ట్ది ఇది. అంటే దాన్ని ప్రొడ్యూస్ చేసే ఆర్గాన్స్లో ఏదైనా ప్రాబ్లం ఉండుండొచ్చు, లేదా సరిగ్గా అది ప్రొడ్యూస్ చేయలేకపోయి ఉండొచ్చు. సో దానికి కూడా కారణాలు ఒకటి మనం తినే అలవాట్లు, అండ్ మనం చేసే పని ఒకటి, అండ్ ఈ మధ్య మనం చూసుకుంటే కనుక ఎక్కువసేపు కూర్చుని ఉండడం, సో అంటే పని లేకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటాం.
Okay sir.
సో ఇలాంటివి చేయడం వల్ల కూడా, అండ్ ఎక్కువసేపు ఏసీలో ఉండడం, అండ్ బాగా టైట్ జీన్స్ లాంటివి వాడడం, ఓకే, అండ్ మొబైల్స్ కూడా మనం పాకెట్స్లో పెట్టుకుని, ల్యాప్టాప్స్ మన ఒళ్ళల్లో పెట్టుకుని, అంటే ఆ హీట్ అనేది ఆ ఏరియాలో ఎక్కువ అవ్వడం వల్ల కూడా ఆ స్పెర్మ్ ప్రొడక్షన్ మీద అయితే డెఫినెట్గా ఎఫెక్ట్ అవుతుంది.
సార్, రతి సామర్థ్యం పెంచుకోవడానికి అండ్ స్పెర్మ్ కౌంట్ పెంచుకోవడానికి అండ్ మూడ్ మెయిన్ ఇంపార్టెంట్. అంటే ఇది ఈ రెండు జరగాలంటే కంపల్సరీ ఉండాలి.
ఉండాలి.
సో ఈ ప్రాబ్లం నుంచి కూడా బయటపడడానికి ఒక మంచి రెమెడీ అయితే మన ప్రేక్షకుల కోసం తెలియజేశారు. మన ప్రేక్షకులు కూడా కంపల్సరీ పాటిస్తారు. అంటే డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళలేని వాళ్ళు పాటిస్తారని ఆశిద్దాం sir. Thank you.
Thank you.